హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో మన ఓవరాల్ గార్డెన్ని చూస్తూ గార్డెన్లో ఏమేం పువ్వులు ఉన్నాయనేది మీకు చూపిస్తానండి. గార్డెన్లో ఏమేం పువ్వులు, ఎన్ని పువ్వులు పూసినాయి అనే దాని గురించి మీకు చూపిస్తాను. ఒక మొక్క ఉంది గార్డెన్లో నా దగ్గర. ఆ పువ్వు మొక్క పేరు నాకు తెలియదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే, ఆ పువ్వు పేరు కనుక తెలిస్తే, ఆకులు మాత్రమే చిగురు వచ్చినాయి, ఆకులు మాత్రం చూపిస్తున్నాను. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి అది ఏం మొక్క అని. సో ఇప్పుడైతే వీడియో ఓవరాల్గా గార్డెన్ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ ఏమేం పువ్వులు పూసినాయని ఒక్కొక్కటిగా మీకు చూపించబోతున్నాను. ముందుగా అయితే కనకాంబరం పువ్వులు చూపిస్తున్నానండి. ఇక్కడ కనకాంబరాలు ఇప్పుడు ఈ ఈసారి అయితే సమ్మర్లో ఫస్ట్ టైం అనమాట నాలుగు పువ్వులు పూసినాయి. ఇంకా మిగతావన్నీ ఇప్పుడే నాటుకున్నాను. కొన్ని మొక్కలు అయితే చిన్న చిన్న మొక్కలు అనమాట. లాస్ట్ టైం కూడా వీడియో పెట్టానండి మీకు, చిన్న చిన్న మొక్కలు ఉన్నాయని. వాటిని తీసి నాటుకున్నాను. ఆ వీడియో కూడా ఉంది. ఆ వీడియో మీకు నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను ఆ వీడియో కూడా. ఇక్కడైతే ఒక ఉన్న మొక్కలో ఒక రెండు మొక్కలకైతే పువ్వులు వచ్చినాయి అనమాట. సో అందుకే ఇది ఫస్ట్ పూలు అనమాట. ఈసారి సమ్మర్కి ఫస్ట్ పూలు అనమాట. అందుకే వీడియో చేస్తే ఒక జ్ఞాపకం ఉంటుంది కదా అని చెప్పి వీడియో అయితే చేశాను అనమాట. ఇంకా మిగతా అన్ని కొమ్మల్లో కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అయినాయండి ఇప్పుడే. ఇది ఒక పడి మొలిచిన మొక్క అని అనుకుంటున్నాను. ఇందులో ఈ పాట్లో వేరే మొక్క కూడా ఉంది. సో అది కూడా పెరుగుతుంది. దాంతోపాటు కనకాంబరం మొక్క కూడా ఉంది. ఒక్కొక్క పాట్లో ఒక్కొక్కటి పెట్టుకుంటేనే బాగా వస్తాయండి. కానీ ఈ మొక్కని నేను తీసి నాటుకోలేకపోయాను. చాలా రోజులు వదిలేసేసరికి మొక్క పెద్దదైపోయింది. సరే ఇంకో మొక్కని కట్ చేద్దామంటే ఆ మొక్క చాలా రేర్ అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇక్కడ కలర్గా ఆకులు వస్తున్నాయి చూడండి. ఆ పువ్వులు ఏం పువ్వులో నాకు కూడా తెలియదు, మరి ఎల్లో కలర్లో అయితే వస్తాయండి. సో అవి ఆ మొక్క కూడా ఉంది, దాన్ని తీయకుండా అలా వదిలేసాను అనమాట. ఇదేమో ఇంకో కనకాంబరం పూల మొక్క అండి. ఇదైతే పాత మొక్క. ఇందులో కూడా ఇప్పుడు మొగ్గలు అనేవి స్టార్ట్ అయినాయి అనమాట. మొత్తానికి కనకాంబరం పూలు అయితే స్టార్ట్ అయినాయండి. సో ఇంకా సమ్మర్ కాబట్టి ఇంకా సమ్మర్లో అయితే చాలా వరకు పూస్తాయి. ఇక్కడ కాకడ మల్లెపూలండి. ఇంకా ఈ వీడియోనైతే ఈ మొక్కని ఈసారి ఎన్నిసార్లు వీడియో తీసానో నాకే తెలీదు. సో బోలెడు పూలు పూసినాయి అనమాట. చెట్టు నిండా ఎంత లేదన్నా కూడా మనకి మొత్తం అన్ని పూలు తీసి కట్టుకున్నా కూడా ఒక మూర దాకా పువ్వులు అవ్వచ్చు అనుకుంటాను ఒక చెట్టుకి, ఈ ఒక్క చెట్టుకి మాత్రమే. ఎందుకంటే నా దగ్గర ఉండేది ఇది ఒక్కటే కాకడ మల్లె చెట్టు అనమాట. సో ఇందులోనే చూడండి ఎన్ని పూలు పూసినాయో. షార్ట్ వీడియోస్ పెట్టాను. ఈ మొక్కని ఎలా మెయింటైన్ చేయాలి అనే దాని గురించి కూడా వీడియోస్ అవి పెట్టానండి. ఎవరికైనా వీడియోస్ కావాలంటే చెప్పండి. ఆ వీడియోస్ని డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చి ఉంటాను. కావాల్సిన వాళ్ళు ఎవరైనా కూడా చూడొచ్చు. ఇంకా ఏమైనా టిప్స్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఒకరు కామెంట్ పెట్టారండి, నేలలో పెట్టిన మొక్కని రీపాట్ చేసుకోవాలని. నేలలో పెట్టిన మొక్కల్ని ఎలా రీపాట్ చేసుకుంటారండి? రీపాట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మొక్క మొదట్లో కొంచెం మట్టి అనేది తవ్వేసి అప్పుడప్పుడు కంపోస్ట్ కానీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఇస్తూ ఉంటే మొక్క అనేది చాలా బాగా వస్తుంది.
ఇకపోతే ఇక్కడ మల్లె మొగ్గలు అయితే స్టార్ట్ అయ్యాయండి. ఫస్ట్ మొగ్గ అనమాట. మల్లెపువ్వు ఇవాళ వచ్చింది అనుకుంటున్నాను. ఇవాళ మొగ్గ ఇది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మల్లెపూల సీజన్ వచ్చిందంటే ఎవరికి నచ్చదు చెప్పండి. చాలామంది మల్లెపూల సీజన్ కోసం వెయిట్ చేసి మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. సో నేను కూడా అంతే అండి. గార్డెన్లో ఏ పువ్వులు పెంచుకున్నప్పటికీ మనకి ఎన్ని పువ్వుల మొక్కలు, ఎన్ని కూరగాయలు అవన్నీ పెంచుకున్నప్పటికీ మల్లెపూలు వస్తున్నాయంటే ఆ ఒక హ్యాపీనెస్సే వేరే అనమాట. మల్లెపూలు అన్ని పూలు వస్తాయండి. నా దగ్గర ఉండేది మూడు మొక్కలు ఉంటున్నాయి మల్లె మొక్కలు. ఇంకా ఎక్కువగా అయితే నేను చేసుకోలేదు. ఒక రెండు మూడు మొక్కలు కట్ చేసినప్పుడు పెట్టుకున్నాను. వాటిని వేరే వాళ్ళకి ఇచ్చానమాట. నా ఫ్రెండ్స్ వాళ్ళు, నేబర్స్ అడిగిన వాళ్ళకి ఇచ్చానన్నమాట. అంటే మొక్క కట్ చేసిన తర్వాత మొక్కని చేసి ఇచ్చానన్నమాట. సో ఇంకపోతే ఇంకా మిగతా మొక్కల్లో కూడా ఈ విధంగా మొగ్గలు అనేవి ఉన్నాయండి. ఈసారి మళ్ళీ మొక్కని పువ్వులన్నీ అయిపోయిన తర్వాత మొక్కని కట్ చేస్తాను కదండి. వర్షాకాలం అప్పుడు మొక్కలు కట్ చేసినప్పుడు మళ్ళీ ఇంకా కొన్ని మొక్కలు చేసి పెట్టుకుందాం అని అనుకుంటున్నాను. సో ఇకపోతే కాకడ మల్లెపూలు, ఇదేమో సన్నజాజి సన్నజాజి మల్లెపూల మొక్క అండి. సన్నజాజి మొక్క లాస్ట్ టైం నేను కట్ చేసినప్పుడు మీకు వీడియో పెట్టానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ చిగురు అనేది చూడండి ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ మంచిగా బాగా హెల్దీ చిగురు అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా మంచిగా చిగురు వచ్చింది అనుకోండి, మీకు పువ్వులు అనేవి చాలా బాగా వస్తాయి అన్నమాట. మొక్క ఎంత హెల్దీగా ఉంటే పువ్వులు అంత హెల్దీగా వస్తాయండి. అలాగే అన్ని పువ్వులు కూడా వస్తాయి అన్నమాట. ఇదేమో పందిరి మల్లె మొక్క అండి. ఇదేమో బాగా పెరుగుతుంది కానీ ఇంకా మొగ్గలు అయితే కనిపించట్లేదండి. వీటికి మళ్ళీ ఏదైనా ఫర్టిలైజర్ అనేది వేయాలి. బనానా ఫర్టిలైజర్ అనేది ఆల్రెడీ రెడీ చేసి ఉంచుకున్నాను. రేపు ఆ బనానా పీల్ ఫర్టిలైజర్ని కూడా ఇస్తానండి. సో దాన్ని రెడీ చేసి పెట్టాను. ఒక రెండు రోజులు దాన్ని ఎండలో ఉంచాలి కాబట్టి కొంచెం వెయిట్ చేస్తున్నాను. నేను ఇందాక చెప్పాను కదండి, నా దగ్గర ఒక మొక్క ఉంది, దానికి చిగురు వచ్చినాయి, ఏం పూల మొక్క చెప్పండి అని చెప్పి చెప్పాను కదండి. ఇదిగోండి ఇదే అనమాట ఆ మొక్క. ఆకులు అనేవి ఇప్పుడే చిన్న చిన్నగా స్టార్ట్ అవుతున్నాయి, కొత్త చిగురు అనేది వస్తుంది. ఒకవేళ ఈ ఆకులు చూసి మీకు ఎవరికైనా గుర్తుపట్టగలిగితే ఇది ఏం మొక్క అని మీకు ఎవరికైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి, లేకపోతే పువ్వులు వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే. సో ఇదన్నమాట ఆ మొక్క. ఆకులు అయితే ఈ విధంగా ఉన్నాయి, రఫ్గా ఉన్నాయి ఆకులైతే, చిన్న చిన్న చిగుర్లు అన్నమాట. సో ఇకపోతే పందిరి మల్లి మొక్క అండి. ఇది ఆల్రెడీ ఈ వీడియో కూడా మీకు ఆల్రెడీ పెట్టేశాను. ఇంకా వీటికైతే మొగ్గలు కానీ అలాంటివి ఏమీ లేవు. ఇంకా గుండు మల్లె పూలు మాత్రం ప్రస్తుతానికి మొగ్గలతో ఉందన్నమాట మొక్క అంతా. ఇకపోతే చామంతి పూల మొక్క ఒకటి ఉందండి. చామంతి పూలు చాలామందికి పూస్తున్నాయో నాకు తెలీదు, సీజన్ అయిపోయిందని అనుకున్నాను. అయినప్పటికీ కూడా ఇది ఒక కొమ్మలో మాత్రమే పూలు ఉన్నాయండి, మిగతావన్నీ కూడా అయిపోయినాయి అనమాట చామంతి పూలు. ఇంకా మొక్కని కట్ చేయాలన్నమాట. ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలియదు. కట్ చేసినప్పుడు కొన్నిసార్లు బాగా వస్తాయండి, కానీ సీజన్లప్పుడే చాలా బాగా వస్తాయి అన్నమాట. దాని తర్వాత పెద్దగా అయితే రావు. సో ఇక్కడ ప్రస్తుతానికి కాకడ మల్లెపూలు చాలా ఉన్నాయండి, అన్నీ కింద రాలిపోతున్నాయి. నేను పొద్దునుంచి కోద్దాం అనుకుంటే కొయ్యలేకపోయాను అనమాట. ఇదైతే సండే వ్లాగ్ అండి. సండే ఈవినింగ్ మూడు గంటలకు తీసిన వ్లాగ్ అనమాట. ఇప్పుడే తీసి ఈ వ్లాగ్ని మీకు షేర్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ పువ్వులన్నీ కోసేసి కడదామని అనుకుంటున్నానండి. కట్టేసి దేవుడికి పెట్టుకోవడమో, తల్ల పెట్టుకోవడమో ఏదో ఒకటి. ఇకపోతే ఇదొక ఫ్లవర్ అనమాట. ఈ పువ్వు పేరు నాకు తెలీదు, కానీ పువ్వు మాత్రం చాలా అందంగా ఉంది. ఒకవేళ మీకు ఎవరికైనా పువ్వు పేరు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, ఈ పువ్వుని తెలుగులో ఏమంటారు అని. పువ్వు అయితే చాలా అందంగా ఉందండి. ఇవి కూడా గుత్తులు గుత్తులుగా పూస్తాయి అన్నమాట పువ్వులు. ఒక్క మొక్క ఉంటే చాలు ఇంటి ముందర అసలు ఎన్ని పువ్వులు ఉన్నట్టు అనిపిస్తుందో. ఇందులో కలర్స్ కూడా చాలా ఉంటాయండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి రెడ్ ఒకటి, వైట్ ఒకటి ఉన్నాయన్నమాట. ఇంకా చాలా కలర్స్ అయితే ఉంటాయి. సో ఇంకొక రెండు మొక్కలు ఉన్నాయి, కానీ అవి కలర్ ఏంటో కూడా తెలియదు నాకు. ఒకవేళ మళ్ళీ ఆ పువ్వులు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. ఇవి కూడా అంతే అండి, చూడటానికి చాలా అందంగా ఉంటున్నాయి. ఇది ఒక్క కొమ్మ పెట్టినా చాలండి, అలాగే మొక్క అనేది వచ్చేస్తుంది అనమాట. మెయింటెనెన్స్ అనేది అస్సలు ఉండదన్నమాట ఆ మొక్కలకి, ఈజీగా వచ్చేస్తుంది. ఇకపోతే ఈ నర్సరీ నుంచి నేను తెచ్చుకున్న చామంతి మొక్కలండి పెట్టాను, కానీ ఇప్పుడు సీజన్ లేదు కాబట్టి కరెక్ట్గా అయితే రాలేదు. ఇదేమో మనకి మన దగ్గర మన గార్డెన్లో ఉండే బోగన్విల్లా మొక్క అండి. ఈ బోగన్విల్లా ఎన్ని పువ్వులు పూసిందంటే అసలు మీరు చూడండి, ఆకుల కన్నా పువ్వులే ఎక్కువగా ఉందన్నమాట. ఈ మొక్క కూడా అంతే అండి. దీనికి సీజన్ అనేది ఏమి ఉండదు అనుకుంటున్నాను నాకు తెలిసి. నాకు ఇయర్ అంతా పువ్వులు పూస్తూనే ఉంటుందన్నమాట. ఎండ అయితే ఈ మొక్కకి ఎండ బాగా ఎండ కావాలండి, మంచి ఎండలోనే ఉండాలి ఈ మొక్క. ఎండ ఎంత తగిలితే అన్ని పువ్వులు పూస్తుంది అనమాట. నీళ్ళు అయితే కంపల్సరీగా ఒక రోజుకి రెండు సార్లు అయితే నేను పోస్తానండి, కానీ ఎక్కువగా పోసుకోను. ఒక పెద్ద బకెట్ కాబట్టి ఒక్కొక్క జగ్గు పోసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆకుల కన్నా పువ్వులే ఎక్కువగా ఉన్నాయన్నమాట. మీరే చూడొచ్చు, ఇక్కడ ఇంటి ముందు పెట్టుకున్నాను, చాలా అందంగా ఉందన్నమాట. ఈ మొక్క గురించి చాలా జనం కూడా కామెంట్ పెట్టారండి, ఎక్కడ తీసుకున్నారు, ఆకులు కూడా బాగా డిఫరెంట్గా ఉన్నాయి అని చెప్పి. సో దగ్గరలో ఉన్న నర్సరీలో అయితే తీసుకున్నానండి ఆ మొక్కని. తీసుకుని కూడా one year one and half year దాకా అయిపోతుంది. ఇకపోతే మనకి ఇక్కడ బిళ్ళగన్నేరు పూలు ఉన్నాయి. నా దగ్గర ఉండేది బిళ్ళగన్నేర, ఇంతకు ముందు పింక్ ఒకటే ఉండేదండి. దాని తర్వాత మళ్ళీ వైట్ కలర్ మొక్క ఒకటి తీసుకొచ్చి నాటుకున్నాను. ఇప్పుడు కొద్ది రోజుల క్రితం మొత్తం పింక్ కలర్ మొక్కని కూడా కట్ చేసేసాను. అది బాగా పురుగులు అది వచ్చే బాగా మొక్క అంతా పాడైపోయింది. సో అందుకే దాన్ని కూడా కట్ చేసేసాను అనమాట. కట్ చేసిన తర్వాత ఈ విధంగా కొత్తగా పెట్టాను, మళ్ళీ బాగా వచ్చేసింది అనమాట. ఇకపోతే గులాబీ మొక్కలండి, మొగ్గలతో ఉందన్నమాట. మంచిగా చాలా బాగా మొగ్గలు, ఎన్ని మొగ్గలు వచ్చినాయి చూడండి మీరు, బాగా వచ్చేసింది అనమాట ఈసారి కూడా మొక్క. సో ఇప్పుడు మొగ్గ మీద ఉంది కదా, వీటికి ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తాననేది కూడా మీకు వచ్చే వీడియోలో రేపు ఎల్లుండో ఏదో ఒకటి వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. ఫర్టిలైజర్ ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తే మళ్ళీ పువ్వులు కూడా బాగా వస్తాయి అని చెప్పి ఒక వీడియో అయితే మీకు షేర్ చేస్తాను. ఈ కటింగ్స్ అన్నీ కూడా నేను ఆల్రెడీ నాటుకున్న కటింగ్స్ అండి. చాలా ఇంకా చిగురు రావటంలోనే ఉన్నాయి. కింద అయితే నేను కంపోస్ట్ మట్టి వేసాను కదండి, అందులో నుంచి టమాటో మొక్కలు అవన్నీ కూడా మొలుస్తున్నాయి. ఈ కంపోస్ట్ వేసుకుంటే మనం పెట్టిన మొక్కల కన్నా మనము ఆలోచించిన మొక్కలే ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఏ మొక్కలకు మీరు కంపోస్ట్ కలిపిన కిచెన్ కంపోస్ట్ వేస్తే అలా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడైతే ఇదేమో మందార పూల మొక్క అండి. మందార పూలు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి అనమాట. ఎల్లో కలర్ ముద్ద మందార పువ్వు అనమాట. ఇది ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. ఇంకా కొత్త చిగురు అనేది రావడంలోనే ఉందన్నమాట. సో చూసారు కదండి మన గార్డెన్లో పూసిన పువ్వులు అనమాట. ఓవరాల్గా అయితే మన గార్డెన్ వ్యూని మీకు చూపించేసానని అనుకుంటున్నాను. ఇవైతే ఉన్నాయన్నమాట ప్రస్తుతానికి. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.